అందరికీ నమస్కారం అండి. దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పూలను ఉపయోగిస్తూ ఉంటారు. పూలు లేకుండా పూజ చేసినట్లయితే ఆ పూజ అసంపూర్ణంగానే ఉండిపోతుంది. దేవుని పూజలో పూలకు చాలా ప్రాధాన్యత ఉంది. అయితే కొన్ని పూలు పూజ చేయటానికి పనికిరావని పెద్దలు చెప్తుంటారు. పూజ చేయటానికి పనికిరాని పూలతో గనక పూజ చేసినట్లయితే దేవుడి యొక్క అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కుటుంబము అనేక కష్టాల పాలవుతుంది. దేవుడి పూజ చేసేటప్పుడు ఏ పూలు ఉపయోగించకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ముందుగా ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా పూజకు పనికిరాని పూలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేవుడి పూజ చేసేటప్పుడు దేవుని పూజకు ఏ పూలు ఉపయోగించవచ్చో ఏ పూలు ఉపయోగించకూడదో తెలుసుకొని అప్పుడు దేవుడి పూజ చేయాలి. బంతిపూలు ఎంతో అందంగా కనపడతాయి. అయితే బంతిపూలతో దేవుడిని పూజించకూడదు అంటారు. ఏదైనా శుభకార్యము అంటే తప్పనిసరిగా మనము బంతిపూలతో ఇంటిని అలంకరిస్తాము. అయితే దేవుని పూజలో మాత్రము బంతిపూలను ఉపయోగించకూడదు. శివునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను మాత్రము ఉపయోగించకూడదు. శివుడికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలు ఉపయోగిస్తే మీరు చేసిన పూజకు ఎలాంటి ఫలితము ఉండదు. దేవుడి పూజ చేసేటప్పుడు మనము పుష్పాలను కోసుకొని వస్తాము. అలా కోసుకొని వచ్చినప్పుడు ఆ పూలు ఎలాంటి వాసన వస్తున్నాయి, మంచి వాసన వస్తున్నాయా లేదా అని వాటిని ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూడకూడదు. వాసన చూసిన పూలు దేవుడి పూజకు పనికిరావు. అలాగే పూలు కోసేటప్పుడు ఎడమ చేత్తో ఎప్పుడూ పూలు కోయకూడదు. చెప్పులు వేసుకొని పూలు కోయకూడదు. పూలు కోసేటప్పుడు పూలు గనక కింద పడినట్లయితే ఆ పూలను దేవుని పూజకు ఉపయోగించకూడదు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో పూసిన పూలను దేవుని పూజకు వినియోగించకూడదు. పూలు కోసేటప్పుడు పక్కింటి వాళ్ళ యొక్క పూలు కొంతమంది పొద్దున్నే మాకింగ్ కొంతమంది పొద్దున్నే మార్నింగ్ వాక్ అని వెళ్తూ ఒక కవర్ కూడా తీసుకుని వెళ్తారు. పక్క వాళ్ళ ఇంట్లో నుంచి దారి పొడుగునా ఉన్న చెట్ల నుంచి పూలు కోసుకొని వచ్చి ఆ పూలతో పూజ చేస్తూ ఉంటారు. ఇలా గనక పూజ చేస్తే ఆ పూజకు ఫలితం ఉంటుందా ఉండదా అని సందేహపడుతూ ఉంటారు. మనము ఎవరింటి నుంచైనా పూలు కోసుకొచ్చి పూజ చేసుకోవాలనుకుంటే ఆ చెట్ల యొక్క యజమాని యొక్క పర్మిషన్ అడగాలి. అలా పక్కింటి వాళ్లను అడిగి వాళ్ళ పర్మిషన్తో కోసుకొని వచ్చిన పూలతో పూజ చేసిన మనం పూజ చేసిన ఫలితంలో కొంత భాగము ఆ పూల యజమానికే పోతుంది. అందువలన సాధ్యమైనంత వరకు పక్కింటి వాళ్ళ పూల అందుకని సాధ్యమైనంత వరకు పక్కింటి వాళ్ళ చెట్టు నుంచి పూలు కోసుకొచ్చి ఆ పూలతో పూజ చేయకూడదు. చెట్ల నుంచి పూలను కోసేటప్పుడు సరిగా విచ్చుకోని పూలను, వాడిపోయిన పూలను కోసి పూజ చేయకూడదు.
సరిగా విచ్చుకోని పూలతో పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయొచ్చా చేయకూడదా అని సందేహపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో అందరిళ్లల్లో కూడా చెట్లు ఉండటం సాధ్యం కాదు. అందువలన ముందు రోజు సాయంత్రమే బయట నుంచి పూలు కోసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. పూలు ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు మనము జాగ్రత్తగా చూసి అక్కడ ఏవైనా అన్నము, పప్పు ఇలాంటి పదార్థాలు లేని ప్లేస్లో పెట్టుకోవాలి. దేవుని పూజ చేసేటప్పుడు కట్టిన పూలతో పూజ చేస్తే చాలా మంచిది. మొగలి పువ్వులు దేవుని పూజకు పనికిరావు. చామంతి పూలతో దేవుడిని పూజించినట్లయితే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే తులసి దళాలతో వినాయకుడిని కానీ శివుడిని కానీ పూజించకూడదు. ఇంట్లో గనక తులసి మొక్కను పెంచుకున్నట్లయితే ఎలాంటి కష్టాలు లేకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయకుడిని మందార పూలతో పూజిస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మంగళవారము, శుక్రవారము ఎట్టి పరిస్థితిలో దేవుని ఫోటోలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు ఇంట్లో పూజ చేయలేని వారు శనివారము వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ఆశీర్వాదంతో ఇల్లంతా కనకవర్షం కురుస్తుంది. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపాన్ని వెలిగించి వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు పఠించి పూజ పూర్తయిన తర్వాత ముద్ద కర్పూరంతో హారతివ్వాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన బెల్లం పరమాణాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతి శనివారము ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో విపరీతమైన సంపద కలుగుతుంది. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న అందరూ కూడా తీసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత మీ కోరిక చెప్పుకొని గంట గనక కొట్టినట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ప్రతి శుక్రవారము సాయంత్రము లక్ష్మీదేవి పటానికి ఐదు ఎర్ర గులాబీ పూలను పెట్టి అమ్మవారిని పూజించినట్లయితే మీ సకల కోరికలు కూడా నెరవేరుతాయి. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది. శంకుపూలతో గనక పూజించినట్లయితే మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే తీరిపోతాయి. పూజాగదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ అక్షింతలను తలపైన వేసుకోవాలి. పూజకు వాడే పూలను నీటితో కడగకూడదు. ముందు రోజు మనం పూజ చేసి పెట్టిన వాడిపోయిన పూలను తీసేసిన తర్వాతనే కొత్త పూలతో పూజ చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదను ఎప్పుడూ నేలపైన పెట్టకూడదు.
దీపారాధన కుందుల కింద ప్లేటు కానీ తమలపాకు కానీ పెట్టి దానిపైన దీపారాధన కుందులు పెట్టి దీపారాధన చేయాలి. పూజాగదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం అని మనసులో స్మరిస్తూ దేవాలయంలో ప్రదక్షిణాలు చేయాలి. ప్రతి ఒక్కరి పూజా గదిలో వినాయకుని చిత్రపటం తప్పకుండా ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ వినాయకుని పటాలు పూజా గదిలో ఉండకూడదు. ఇలా గనక ఉన్నట్లయితే శుభకార్యాలలో అనేక ఆటంకాలు ఎదురవుతాయి. స్త్రీలు నెలసరి సమయంలో మొదటి నాలుగు రోజులు పూజాగది వైపు వెళ్ళకూడదు. నువ్వుల నూనెలో ఆవు నెయ్యి కలిపి దీపారాధన చేస్తే ఇంటికి సకల సంపదలు చేకూరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు అరటిపండ్లు నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయి. జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరాలంటే రావి చెట్టు కింద దీపం పెట్టి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఇంట్లో ఉన్న పూజాగది ఎప్పుడూ కూడా ఈశాన్యం వైపే ఉండాలి. పూజాగది విడిగా లేనివారు పూజాగదిలో హనుమంతుని పటం పెట్టుకోకూడదు. ఇంటి ఆవరణలో ఎప్పుడూ కూడా నిమ్మ చెట్టును పెంచుకోకూడదు. నిమ్మ చెట్టు గనక ఇంట్లో ఉన్నట్టయితే అనేక కష్టాలు ఏర్పడతాయి. దేవుని గదిలో పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడూ నిలబడి పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆసనాన్ని తీసి పక్కన పెట్టాలి. లేకపోతే దాని మీద లేకపోతే దాని మీద జ్యేష్ఠాదేవత వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న కుంకుమను నుదుట పెట్టుకోవాలి. పూజాగదిలో ఉపయోగించిన పూలను వాడిపోకముందే పూజాగదిలో నుంచి తీసేయాలి. ఎండిపోయిన పూలు పూజాగదిలో ఉన్నట్లయితే దరిద్రం పడుతుంది. సాయంత్ర సమయంలో చెట్టుకున్న పూలను కొయ్యకూడదు. చెట్ల నుంచి పూలు కోసేటప్పుడు చెట్టుకున్న మొత్తం పూలు కొయ్యకూడదు. కొన్ని పూలు చెట్లకుంచి ఆ తర్వాత మిగిలిన పూలను మాత్రమే కోసుకోవాలి. సాయంత్ర సమయంలో ఎట్టి పరిస్థితుల్లో చెట్లకున్న పూలు కొయ్యకూడదు. ఎందుకంటే ఆ సమయంలో చెట్లు నిద్రపోతూ ఉంటాయి. అందువలన చెట్ల నుంచి పూలు కొయ్యకూడదు. ప్రతి శుక్రవారము సాయంత్రము ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే అరచేతులను చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితౌ గౌరీ ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా కనుక చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా దేవుని పూజ చేసేటప్పుడు ఏ పూలతో పూజ చేయాలి, ఏ పూలతో పూజ చేయకూడదు అన్న విషయాలను తెలుసుకొని పూజ చేయాలి. అప్పుడే చేసిన పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.